ఆడబిడ్డ కన్నీళ్లు ఆ ఇంటికి అరిష్టం అంటారు. ఇప్పుడు ఆడబిడ్డల కన్నీళ్లు ఆ రాజకీయ పార్టీలకు అరిష్టమైంది. ఆడవారి ఉసురు తగిలి రాజ్యాలే కూలిపోయాయి. ఈ రాజకీయ పార్టీలంతా, ఈ రాజకీయ నాయకులంతా. అన్నను జైల్లో పెడితే అన్ని తానై పాదయాత్ర చేసి వైఎస్ఆర్సీపీ అనే పార్టీని బతికిస్తే, అధికారం వచ్చాక జగన్మోహన్ రెడ్డి షర్మిలను అవమానించి అగౌరవపరిచి పార్టీ నుంచి ఆఖరికి ఇంటి నుంచి కూడా మెడపట్టి గెంటేశాడు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా భంగపడ్డాడు. ఒక్కగానొక్క కూతురు కవితను చెప్పుడు మాటలు విని బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించారు. ఆమె కన్నీళ్లు శాపంగా మారి ఇప్పుడు అనుభవిస్తున్నారు. కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పడేసే ఈ కాలంలో తనకు జన్మనిచ్చిన లాలూ ప్రసాద్ యాదవ్ కు కిడ్నీనిచ్చి పునర్జన్మనిచ్చిన కూతురు రోహిణిని ఆర్జేడీ పార్టీ నుంచి సోదరుడు తేజస్వి యాదవ్ గెంటేశాడు. బీహార్ ప్రజలు మాత్రం ఆర్జేడీని పాతాళంలోకి తొక్కేశారు. ఎవరు అవునన్నా కాదన్నా ఈ దేశం పురుషాధిపత్య సమాజమే. రాజకీయ నాయకులు కొడుకులను, పురుషులను ప్రోత్సహించినట్లుగా కూతుర్లను, మహిళలను ప్రోత్సహించడం లేదు. జనాలు కూడా వాళ్ళను ఆమోదించడం లేదు.